యాజకత్వం అంటే వాళ్ళ పక్షంగా దేవుని కోపం వారి మీద రాకుండా ప్రాయశ్చిత్తం చేయాల. ప్రాయశ్చిత్తానికి అప్పుడు క్రమం జంతు బలి, ఇప్పుడు క్రమం యేసు రక్తాన్ని ఆశ్రయించడం. ఓకేనా? యాజకత్వం అంటే పాత నిబంధనలో చేసిన పద్ధతే ఎలాగూ కాదో, రాజరికం అంటే కూడా పాత నిబంధన లాంటి పరిపాలనే కాదు అన్నది నా భావన. రాజరికం అంటే మామూలు పరిపాలన అనుకుంటే మరి యాజకత్వం మరి ఏం చేయాలి? మరి ఇప్పటికయ్యా బలిపీఠాలు కంటే ఎదురు నరకుండా కూర్చుందామా? యాజకత్వ క్రమాలు మార్చబడ్డాయి కదా, మరి రాజరిక క్రమాలు కూడా యేసుప్రభు చెప్పండి, రాజ్యం ఈ లోక సంబంధమైన కాదురా నాయన. అలాగే ఇప్పటికే బోళ్ళు బ్యాగ్ ఇచ్చిన పోగెద్దు నేను, అయ్యేమి లేవు. యేసుప్రభు ఏమన్నాడు? నా రాజ్యం ఈ లోకములో లేదు అన్నాడా? ఉంది, కానీ ఈ లోకానికి సంబంధం లేదన్నాడు. అసలు రాజ్యం ఈ లోకములో లేకపోతే ఈ లోకంతో సంబంధం లేదన్నమాట చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ లోకంలో ఉండబట్టే కదా ఈ లోకంతో సంబంధం లేదని చెప్తున్నాడు. అంటే ఈ లోకములోనే ఉండాలట, లోకానికి సంబంధం లేకుండా ఉండాలట. అదే నా రాజ్యం అని చెప్పలేదా? రాజ్యం అంటే భోజనం పానకం చెప్పలేదా? నీతి సమాధాన పరిశుద్ధాత్మల ఆనందం అని చెప్పలేదా? మాటలు కాదు శక్తి అని చెప్పలేదా? అసలు మీరే రాజ్యం అని చెప్పలేదా? మాట్లాడరా మీరు? ఆ మరి అది దేవుని రాజ్యం అంటే ఏంటి సార్? యాజకత్వం అంటే ఆ యాజకత్వం కాదు, రాజరికం అంటే ఈ రాజరికం కాదు. నూతన నిబంధనలు రెండింటికి వేరే పద్ధతులు నేర్పబడ్డాయి. ఇది గుర్తించమని మీకు మనవి చేస్తున్నాను. పాయింట్ ఒకటే. నాడు యాజకత్వం చూసుకున్నావు, నువ్వు రాజరికం చేసుకో అనేది లేదు. ఇప్పుడు యాజకుడు ఆలయము లోపల దేవుణ్ణి సంతోషపరచవలసిన వాడు, రాజు ఆలయం బయట శత్రువుని చంపవలసిన వాడు. ఇప్పుడు లోపట ఆరాధన ద్వారా దేవుణ్ణి సంతోషపరచుట, బయట ఆశలను కోరికలను జయించుట రెండూ మనమే చేసుకోవాలా. అది మెల్కీసెదెకు క్రమం అంటే. లోపల దేవుణ్ణి సంతోషపరిచే ప్రార్థన ఆరాధన అన్నీ మనమే చేయాలి యాజకుడిగా. బయట ఆశలను కోరికలను చంపే రాజరికం కూడా మనమే. మనమే రాజు, మనమే యాజకులు. ఇది మెల్కీసెదెకు క్రమం.